మాట్లాడుతున్నా అంటే motivation అవసరం లేదు, motivation వేస్ట్, మోటివేషనే యూజ్ లేదు, motivation not useful అంటాడు. motivation అవసరం ఉందా లేదా? మీరు చెప్పండి, అవసరం ఉందా లేదా? నేనంటాను, నా అభిప్రాయం ప్రకారం motivation is a very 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 important tool. మన జీవిత గమనం ముందుకెళ్ళాలన్నా, మన జీవితంలో విజయం సాధించాలన్నా motivation అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్, ఒక స్టూడెంట్కి తనకు నువ్వు చాలా బాగా చదవాలని చెప్పేసి ఎవరైనా అప్రిషియేషన్ ఇస్తే ఆ motivation తోటి ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు. ఒక ఒక స్టూడెంట్, ఒక స్పోర్ట్స్ మ్యాన్ తన స్పోర్ట్స్లో విజయం సాధించాడు, తను నంబర్ వన్ వచ్చాడంటే మనం అప్రిషియేషన్ చేస్తే నెక్స్ట్ టైం ఇంకా అంతకంటే ఎక్కువ రికార్డు సాధించడానికి ట్రై చేస్తాడు. ఒక డిస్ట్రిక్ట్ ప్లేయర్ ఒక స్టేట్ ప్లేయర్గా, స్టేట్ ప్లేయర్ ఒక నేషనల్ ప్లేయర్గా, నేషనల్ ప్లేయర్ ఇంటర్నేషనల్ మెడల్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు విత్ that motivation. అంతేకాదు మిత్రులారా, మీరు డే అంతా వర్క్ చేశారు వర్క్ చేశారు ఒక సేల్స్ ప్రొఫెషన్లో ఉన్నారు, డే అంతా వర్క్ చేశారు. వర్క్ చేసిన తర్వాత ఒక లీడ్ వచ్చింది, ఒక డీల్ క్లోజ్ చేశారు. డీల్ క్లోజ్ చేసిన తర్వాత అందరూ మీ కొలీగ్స్ కానీ మీ ఆఫీస్ వాళ్ళు మిమ్మల్ని నిలబడి చప్పట్లు కొడుతుంటే అసలు ఆ వచ్చే కిక్కే వేరప్ప, ఆ motivation పవరే వేరు. దాంతో రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్తాం. అదే డీల్ క్లోజ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో మీ పార్ట్నర్ తోటి అసలు ఈరోజు ఏం జరిగింది తెలుసా, నేను ఒకటి డీల్ క్లోజ్ చేశాను, ఒక సక్సెస్ సాధించాను, ఒక విజయాన్ని సాధించాను అని చెప్పినప్పుడు మాకు తెలుసండి నువ్వు విజయం సాధించగలుగుతావు, you are the winner, నువ్వు ఎప్పుడు కూడా విన్ అవుతావు, you are great person అనగానే ఆ వచ్చే కిక్ ఎంత అద్భుతంగా ఉంటుంది. దాంతో మళ్ళీ మనం రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తూ ఉంటాం. ఇది కదా motivation. motivation motivation అవసరం ఉంది, ప్రతి క్షణం అవసరం ఉంది. సాధించాలనే తపన మన లోపల రగలాలంటే motivation అవసరం. రాకెట్లో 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 ఎంతో ఇంధనం ఉంటుంది, ఎంతో ఇంధనం ఉంటుంది. కానీ దాన్ని ఆ రాకెట్ పైకి వెళ్ళాలంటే ఫస్ట్ ఒక అగ్గిపుల్ల అగ్గి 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 రాజేయాలి. అగ్గి రాజేసి ఒక చిన్న అగ్గిపుల్ల అగ్గి రాజేసి అంట పెడితే ఆ అగ్గితోటే అంత పెద్ద ఇంధనం అందుకొని అంత పైకి ఎత్తు వెళ్తుంది. కాబట్టి దిస్ ఈ అగ్గిపుల్ల అనేది motivation. కానీ అక్కడ నేనేమిన్నానంటే అగ్గిపుల్ల బగ్గుమని మండి ఆరిపోతుంది, motivation కూడా అలాంటిదే. నో ఫ్రెండ్స్, motivation అలాంటిది కాదు. motivation చూడండి, అన్ని కిలోల అన్ని కిలోల ఫైర్ను కూడా, అంత మండే సామాగ్రిని కూడా అది మండాలంటే అది మండలేదు. దాన్ని మండాలి, రాకెట్ పైకి వెళ్ళాలంటే దానికి అగ్గిపుల్లతోటి మనం అగ్గి రాజేసి అంటబెట్టాలి.
Yes friend, so motivation that much of powerful. Always be motivated ఉండండి. ఇవాళ ఒకటి సాధించాను, రేపు రెండు సాధించాలి, రేపు రెండు చేసాము మూడు సాధించాలి, మూడైనాయి నాలుగు సాధించాలి. ఒక మెట్టు ఎక్కాము, రెండో మెట్టు కోసం ట్రై చేద్దాం, రెండో మెట్టు ఎక్కాము, మూడో మెట్టు కోసం ట్రై చేద్దాం, ట్రై చేద్దాం, ముందుకెళ్దాం ముందుకెళ్దాం ముందుకెళ్దాం, విజయాలను మన కైవసం చేసుకుందాం. ఎస్, ఈ మోటివేషన్ తోటి ముందుకెళ్ళండి. సో మోటివేషన్తో పాటు సబ్జెక్ట్ కూడా అవసరమే. నీకు ఎంత ఉరకాలని పవర్ ఉన్నా, ఎంత సాధించాలని పవర్ ఉన్నా కానీ నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ పనికి సంబంధించిన కొంచెం కంటెంట్ కానీ సబ్జెక్ట్ కానీ మీ లోపల కాస్త ఇక్కడ స్టోర్ చేసుకోండి. దానికి తోడుగా మీకు ఈ మోటివేషన్, నన్ను అడిగితే నేను ninety nine point nine percent motivation సరిపోతుంది నీకు. వన్ పర్సెంట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే నువ్వు ఏ విజయాన్న విజయాన్నైనా చేజిక్కించుకోగలుగుతావు, ఏ విజయాన్నైనా సాధించగలుగుతావు. Be motivated, మోటివేషన్గా ఉండండి. లోపల ఆ ఫైర్ని ఎప్పుడు రగిలించుకుంటూ ఉండండి. I wish you all the best. Thank you very much. Me Srinivas Perumandla.